నా కొడుకు నేను ఎవరు లేకపోతే అది చేసుకునేది అనమాట అంతే ఎవరితో నీతో ఎవరో ఎవరో నేను మాట్లాడి పెడతా ఎవరో చెప్పానా నేనే చేస్తాను వచ్చి నీకు నాకు పని ఇప్పి పని ఇప్పించేస్తాను అలాంటి దాన్ని కాదన్నా ఏమో నీ ఇష్టం ఉంటే మాట్లాడుతున్నా నీకు పని అయితే ఇప్పిస్తాను నేను అలాంటి దాన్ని కాదు అట్లా పని అయితే నేను ఒప్పుకోనని ఏమి డబ్బులు ఇవ్వలేము అని నేను అడుగుతాను అంతే డబ్బులు ఏం లేదు వాళ్ళు వాళ్ళు అదే ఆలోచిస్తున్నారు నీకు అదే మాట్లాడమంటాడు లేకపోతే లేదు నీ ఇష్టం ఆ పని లాగా లాగకుండా మాట్లాడగలేదని అట్లా ఆడంతో అట్లా విషయం ఇది ఉంటే ఏమన్నా అడుగుతాను డబ్బులు అంటే డబ్బులు మాట్లాడతాను ఇది ఏమన్నా ఇది వేరే అంటే వాళ్ళకి డబ్బులు అయితే అవసరం ఉండదు యాభై వేలు అరవై వేలు వస్తుంది శాలరీ ఉన్నాయి సరేనా సరే హలో హలో ఎవరా మీరెవరు ఫోన్ చేయండి మీరేనా అన్న మీరేనా మీరా చెప్పండి నేను వేరే నెంబర్ నేను చూస్తాను ఎవరు అనుకోలేనా లేదు ఏమన్నా దాంట్లో రీఛార్జ్ అయిపోయింది అందరు దీంట్లో చేస్తే కూడా దాంట్లో రికార్డ్ అవుతుందా రీఛార్జ్ అయిపోయింది రీఛార్జ్

చెప్తాను నీది ఐడి ప్రూఫ్ ఏం లేదు కదా ఏమన్నా నీది ఐడి ఏం ఇచ్చింది కదా ఆఫీస్ లో ఇచ్చింటారు ఐడి ఐడెంటి కార్డు ఇస్తారు మామూలు ఐడి ప్రూఫ్ అంటే ఏమి ఇవ్వరు ఐడెంటి కార్డు ఒకటి ఇస్తారు అంటే సాయంత్రం పోయి తొమ్మిది గంటలు మాట్లాడు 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 మాట్లాడే అట్లా పుణ్యం కట్టుకొని మాట్లాడే బీద వాళ్ళకి ఏం లేదు అట్లేం లేదు కానీ మాట్లాడతాం ఆయన ఎందుకు నా మిందా చర్చ నాకు ఇప్పటికి తెలియదు ఫస్ట్ అడుగుతాం ఏం ప్రాబ్లం ఏమేమి ఉన్న వాళ్ళకి ఎవరన్నా వాళ్ళకి కావాల్సిన ఇప్పించినాడా ఏం ఇప్పిస్తాక దానికి ఏం ఏమి ప్రాబ్లం కానీ దానికి జనాలు తీసుకుంటారన్నా నన్ను తీసేసి ఎక్కిస్తాను అంత ఏం లేదన్నాడా ఇంకా జనం చాలా మంది కావాలని చెప్పినారా ఇంకా సరే మాట్లాడుతా ఏమూర్కే అడిగిన ఫోన్ చేస్తాను మాకేమంటే ప్రాబ్లమ్ పేరే తల తెలుస్తాయి మా ఇంట్లో ఎవరు ఉంటారులే అన్న మా అమ్మ నేను నా కొడుకనా మా ఇంట్లో అట్లా ఎవరు రారన్న మొగోలు కూడా వచ్చేది మా ఇంట్లో ఎవరు అట్లా మాట్లాడలేదు నేను ఎవరికి సరే సాయంత్రము మాట్లాడి నీకు ఎవడ ఏం మాట్లాడినాడు నీకు వానికి వాళ్ళు మాట్లాడినాడు నీకు ఫోన్ చేస్తాను నువ్వు ఈయన సరేలే సరే నేను మాట్లాడతాను అంత ఏం ప్రాబ్లమ్ ఇట్లా ఏమి ఏంటికి ఏమి అని వాడు ఏం చెప్తాడో ఇందాం దాని నుంచి మనం అంత మాట్లాడతాము ఏమైపోయా ఎట్లా అవుతుందా లేదా ఏమి పరిస్థితి ఏమి అన్ని కనుక్కొని చెప్తా సరే అవుతుంది టెన్ పర్సెంట్ వాడు ఏమన్నా వేరే ఏమన్నా రీజన్ ఉంటే మనం ఏం చెప్పలేము సరేలేనా మా వరకు వాళ్ళు ఏమన్నారు మీ సాహెబ్లు ఎవడో వచ్చింది ఎవడో ఆయన ఏం చెప్పానా ఇంట్లో చెప్తా ఇట్లా చెప్పి చేర్పించుకోండి సార్కి అని అంతే ఈ సార్కి ఏది చేయండి అంటే సార్తో మాట్లాడతాను అని చెప్పా ఇంట్లో నేను సార్తో ఫోన్ చేస్తా సార్ నాదేం లేదు ఇంటి అడుగు ఫోన్ మా అని చెప్పి ఇప్పుడు చెప్తా ఉండేది వద్దా పని వద్దని అన్న సార్ అయితే ఏమో తీసుకోండి ఇంకా తీసుకోలేదులేమ్మా అని చెప్పినా మాట్లాడితే నువ్వు పోమా నేను పోతే ఫోన్ వేస్తాడా హాస్పిటల్ కి ఫోన్ చేస్తే ఏమైనా అనా ఫస్ట్ పని ఇది చేయన అట్లాంటివి అంటే అట్లా అడిగితే నేను చెయ్యను అన్న అలాంటి పనినైతే నేను చేయను మీరు డబ్బులు కావాలంటే నేను ఇస్తాను అన్న డబ్బులు వాళ్ళకి డబ్బులు కావాలంటే నేను ఇస్తా అన్న డబ్బులు విషయమైతే అలాంటిదైతే నేను అలా అలా చేసేదాన్ని కాదన్న డౌట్ డబ్బులు అయితే వద్దా ఏమైనా డబ్బులు అయితే వద్దు అదైతే అయితే కావాలా ఉంటే చూడచ్చు అట్లయితే వద్దా అన్న యాడ సరే